హాయ్ అండి, ఇక్కడైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను. ముందు వీడియో చూసారు కదా, బిర్యానీ వండేసాము. అంటే వీడియో అప్లోడ్ చేయడానికి ఎందుకు లేట్ అయిందంటే ఎడిటింగ్ చేసుకోవడం నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పాపతో అసలు కుదరట్లేదు. దాంతో మేము ఇల్లు స్టార్ట్ చేసుకున్నాం ఆల్రెడీ. ఆ వీడియోస్ కూడా ముందు ముందుకే పెడతాను. నాకు ఎడిటింగ్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది, పాపతో అసలు కుదరట్లేదు. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వీడియో కటింగ్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంటాయి కదా. ఇక్కడైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను, ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నాను బిర్యానీలోకి. ఆల్రెడీ సాంబార్ వండేసాను, అన్నం వండేసాను. ఇప్పుడు కర్రీనా చికెన్ ఫ్రై చేస్తే అయిపోయినట్టే.
అటు చూపించలేక చెయ్యి.
ఇదేమో తమ్మునిళ్ళ కోసం అని చెప్పేసి ఫోటో తీయాలి కదా అని చెయ్యాల పెట్టాను ఇక్కడ. నెక్స్ట్ పువ్వులు మా అత్తయ్య తెచ్చింది, అక్కడ పెళ్ళింటి నుంచి తెచ్చింది అనమాట.
తీసాను ఆల్రెడీ, వీడియో తీస్తున్నా.
ఆ పువ్వులు నేను పెట్టుకున్నాను.
చెయ్య అటు చూడు, అటు అటే అని చెయ్యి పక్క.
అంటే మామూలుగా వెళ్ళేసి వచ్చారు చూడడానికి ఎలా ఉన్నారో కొత్త పెళ్లి జంట అని. పెళ్ళడానికి వెళ్తాం కదా, అలా పెళ్ళడానికి వెళ్ళినప్పుడు తెచ్చిందనమాట మా అత్తయ్య. అవి మా పాప సగం నేను సగం పెట్టుకున్నాం. ఇంకా కర్రీ వాటర్ గట్టా వేసాను, ఇంకా కొంచెం మగ్గితే అయిపోయినట్టే.
Chicken fry, chicken curry, sambar, white rice, sweets. పెళ్ళికొడుకు.
Video పెట్టడానికి అయితే కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోకండి. ఎందుకంటే ఎడిటింగ్ చేసుకోవడానికి అవ్వలేదు నాకు. కొంచెం నేను మా తమ్ముడి పెళ్ళి గట్టే తిరిగి తిరిగి వచ్చాము, అందుకని చెప్పేసి లేట్ అయింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అన్ని వంటలు అయితే చేసాం. చేసిన తర్వాత వచ్చేసారు. ఇంక గారెలు అయితే వాళ్ళు వచ్చాక వేడివేడిగా వేసిద్దాంలే అని చెప్పేసి గారెలు వేయలేదు అప్పటికే నేను. ఇంకా నేను గారెలు వేస్తున్నాను. గారెలు వేస్తానా వాళ్ళకైతే వీడియో తీ పాప అని చెప్పేసి మా పాపకి చెప్పాను. అందుకే వీడియో అన్ని వంపులు తిరుగుతుంది. పర్లేదు మా పాప కొంచెం పర్లేదు బాగానే తీస్తూ ఉంటుంది. ఒక్కసారి కొంచెం కదిలి మాట్లాడుతూ ఉంటుంది, అప్పుడు కెమెరా కదిలిపోతూ ఉంటుంది. అలాంటి టైంలోనే కొంచెం ఇబ్బంది. లేకపోతే చాలా మట్టుకు మా పాపే నాకు వీడియోలు తీస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పెరుగు చట్నీ చేశారు, మా ఆయన చేశారు బిర్యానీలోకి అని చెప్పేసి. ఇంకా నేను గారెలు వండుతున్నాను కదా, ఇంకా వాళ్ళకి ఫస్ట్ గారెలు అయితే ఫస్ట్ తీపి తినిపించాలని చెప్పేసి ఫస్ట్ తీపి గారెలు ఇచ్చేసారు. మా పాప ఇక్కడ షార్ట్ వీడియో తీస్తుంది, ఫుల్ వీడియో తీయకుండా. ఇంకా గారెలు వాళ్ళకి ఇచ్చాను. నేను గారెలు ఒక పక్క వేస్తాను, వేడివేడిగా ఇచ్చామన్నమాట. అక్కడ బాగా గమనించారా, నేనైతే ఎగిరెగిరి వండుతున్నాను. ఎందుకంటే నాకు అసలు ఆ పొయ్యి అందదు, చాలా హైట్ ఉంటుంది, నా గుండెల దగ్గరకు ఉంటుంది ఆల్మోస్ట్ అది. ఎందుకంటే చాలా హైట్ పెట్టించేసుకున్నారు బల్లది.
నేనైతే వంట చేయడానికి చాలా ఇబ్బంది పడతాను, ఎగిరెగిరి వండుతూ ఉంటాను. ఒకసారి ఆయిల్ ఎక్కువ వేసేస్తూ ఉంటాను, ఒకసారి కారం ఎక్కువ వేసేసుకుంటాను చూసుకోకుండా కనిపించకపోతే. ఇక్కడ కూడా వీడియో మా పాప తీస్తుంది. ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నేనైతే వీడియోలు ఉన్నాయి, ఎడిటింగ్ చేసుకోవడమే కొంచెం లేట్ అవుతుంది వీడియో అప్లోడ్ చేయడానికి. ఓకే అండి, వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి.